హాయ్ అండి, welcome to Adhya's world. ఈరోజైతే మా పాప స్నాక్స్ ఏమైనా చెయ్యి అని గొడవ చేసేస్తుంది. అందుకని ఇంకా ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీస్ ఏమైనా చేద్దామని యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేసి ఆనియన్ రింగ్స్ అయితే ట్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాను. దానికోసం ఆనియన్స్ రింగ్స్ లాగా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఒక ప్లేట్లోకి కొంచెం మైదా, కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత మనం ఇలాగ రౌండ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసి ఒకసారి అలా అలా షేక్ చేసేయాలి. ఇప్పుడు మనం ఇలాగ కదుపుతున్నాం కాబట్టి మనకి ఆనియన్స్కి అనేది కొంచెం ఈ పిండి అనేది పట్టుకుంటుంది. తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసి మళ్ళీ ఒకసారి ప్లేట్ మూత పెట్టుకుని మళ్ళీ ఒకసారి షేక్ చేసేయాలి. అప్పుడు ఇంకా ఈ తడిపిండి మొత్తం కూడా ఆనియన్స్కి పట్టుకుంటుంది. ఇవి ఆనియన్స్కి ఇలాగ పట్టుకున్న తర్వాత ఈ ఆనియన్స్ రింగ్స్ అనేవి ఏదైనా ప్లేట్లోకి తీసేసుకొని ఇక ఇంకా మైదా ఉంటుంది కదా, ఆ మైదాని సెపరేట్గా ఇంకొక బౌల్లోకి తీసేసుకోవాలి. దాన్ని మనం నెక్స్ట్ వాడతామన్నమాట. ఇలాగ ఆనియన్స్ రింగ్స్ మొత్తం ఇలా తీసేసుకుని ఇందాక మిగిలింది కదా మైదా ఒక బౌల్లో వేసుకుని దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లో బ్రెడ్ తీసుకొని ఇలాగా ఒకసారి మిక్సీ పెడితే బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇది దోశ బ్యాటర్ లాగా చేసేసుకున్న మైదాలో ఈ ఆనియన్ రింగ్స్ అనేవి ఒకసారి డిప్ చేసి అలాగే బ్రెడ్ పొడిలో బాగా దొర్లించి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకోండి. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే పిల్లలు ఏమైనా గొడవ చేస్తే ఇంకా పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగ అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ ఆనియన్స్ రింగ్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అనేవి బాగా థిన్గా సన్నగా ఉన్నాయి కదా, అందుకని కొంచెం త్వరగానే ఫ్రై అయిపోతాయి. అంతేనండి. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసేసుకోవాలి. వీటిని వేడివేడిగా సా సాస్తో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. బాయ్.